మనం ప్రధానంగా చర్చించబోయేటటువంటి అంశాలు, ఒకటి ఎలా కోఆర్డినేట్ చేస్తూ చదవాలి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4. రెండవది గ్రూప్ 2 ఎగ్జామినేషన్కు ఎంత సమయం ఉండొచ్చు. మూడవది గ్రూప్ 1 ఎగ్జామినేషన్ ఎప్పుడు జరగచ్చు. సో ఇది దీంట్లో చర్చించేటటువంటి అంశాలు. ఇంకా గ్రూప్ 1 చదవాలి అనుకున్నటువంటి వాళ్ళు, గ్రూప్ 1 చదవాలి అనుకునేటటువంటి వాళ్ళు మీరు గ్రూప్ 1తో పాటు కోఆర్డినేటెడ్గా వేరే ఇతర స్పెషలైజేషన్స్ ఉంటే వాటికి ప్రిపేర్ కండి. ఉదాహరణ జేఎల్ లాంటి నోటిఫికేషన్ ఉందనుకోండి, అలా పెట్టుకోండి టార్గెట్. సో అలా పెట్టుకున్నప్పుడు అవకాశం ఎక్కువగా ఉంటుంది. గ్రూప్ 1 చదివితే డెఫినెట్లీ గ్రూప్ 1 వస్తుంది, రాదనే ప్రసక్తి లేదు. కానీ గ్రూప్ 1 రాకపోతే మాత్రం ఖచ్చితంగా వేరేది రావడానికి అవకాశాలు తక్కువగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే గ్రూప్ 1 కోసం తీసుకోవాల్సినటువంటి ఓరియంటేషన్, గ్రూప్ 2 కోసం తీసుకోవాల్సినటువంటి ఓరియంటేషన్ డిఫరెంట్గా ఉంటుంది. కొంత పాత ప్రీవియస్ నాలెడ్జ్ ఉన్నటువంటి గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి కొంత పెచ్చంగా చెప్పుకోవచ్చు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కోఆర్డినేట్ చేస్తూ. ఇక గ్రూప్ 4 విషయం కూడా డిఫరెంటే, అది కూడా ఒక డిఫరెంట్గా చెప్పుకోవచ్చు. సో ఒక చిన్న రిక్వెస్ట్, మీరు do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. Do or die యాప్లో ఇలాంటి సజెషన్స్ ఉన్నాయి, అనేక సజెషన్స్ అండ్ అనేక వీడియోస్ నా నుంచి ఇండియన్ పాలిటీ వీడియోస్ అండ్ ఉద్యమ చరిత్ర వీడియోస్ అందులో ప్రొవైడ్ చేయబడుతున్నాయి. ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రోజు ఈవినింగ్ వరకు ఇండియన్ పాలిటీ వీడియోస్ వచ్చేస్తాయి. అయితే గ్రూప్ 4 ప్రిపరేషన్ అనేది డిఫరెంట్ అని చెప్పుకున్నాం. ఒకవేళ మీరు గ్రూప్ 1 క్విట్ చేస్తే, మీరు గ్రూప్ 2 లాంటిది చదివితే మీకు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా కొట్టడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్ 4లో ఉన్నటువంటి సెకండ్ పేపర్ ఏదైతుందో, గ్రూప్ 2 అయిపోయినటువంటి కంటెంట్ అయిపోయినటువంటి వాళ్ళు, ఆల్రెడీ గ్రూప్ 2కు చదివి గ్రూప్ 2 కంటెంట్ అయిపోయినటువంటి వాళ్ళు మొదటి పేపర్లో స్కోర్ ఎక్కువ చేయాలి అని అనుకుంటారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే గ్రూప్ 4లో సెకండ్ పేపర్ ప్రాక్టీస్ చేయండి. అండ్ అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 కోఆర్డినేటెడ్గా తీసుకుపోవాలి అనుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ పేపర్ని కోఆర్డినేటెడ్గా తీసుకోండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇక్కడ గ్రూప్ 1లో ఇంగ్లీష్ వర్కౌట్ అవుతుంది, గ్రూప్ 2లో ఇంగ్లీష్ వర్కౌట్ అవుతుంది. గ్రూప్ 4లో ఉన్నటువంటి మ్యాథ్స్ ఆల్రెడీ గ్రూప్ 2 కంటెంట్ అయిపోయినటువంటి వాళ్ళు, ఇలా చేయడం వల్ల మీకు గ్రూప్ 2లో ఉన్నటువంటి మ్యాథ్స్ పాత్ర, గ్రూప్ 4లో ఉన్నటువంటి మ్యాథ్స్ పాత్ర కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. సిలబస్ అంశాలను దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి అంశాన్ని బైహార్ట్ చేయండి, డెఫినెట్లీ చేయండి. ఆ సిలబస్ అంశాల ద్వారానే మీరు పుస్తకాల్లోకి వెళ్ళండి, లేకపోతే బొక్క బోర్ల పడడానికి అవకాశం ఉంటుంది కాంపిటేటివ్ సెక్టార్లో.
సో ప్రీవియస్ ప్రశ్న పత్రాల సరళి చూడండి, రోజువారీగా పేపర్ని అనాలసిస్ చేయండి, కాంటెంపరీ ఓరియంటేషన్లో ప్రిపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి గ్రూప్ 1 చదివేటటువంటి వాళ్లకు అడిషనల్గా పొలిటికల్ సివిక్స్ లాంటి జేఎల్ పేపర్లు లేకపోతే వేరే ఇతరితర ఉన్నప్పుడు మీరు ఇది, ఎందుకనంటే గ్రూప్ 1 వాళ్ళు వేరే వాటికి టార్గెట్గా పెట్టుకోండి అనేది ఎందుకు చెప్తున్నామంటే, if group 1 service పైన కూడా సపరేట్గా ఎస్డబ్ల్యూఓ లాంటివో లేకపోతే జేఎల్ లాంటివో వర్కౌట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మ్యాథ్స్ ఇది ఏప్రిల్లో అయిపోతుంది, ఆ ఎగ్జామినేషన్స్ ఇవ్వడమే జూన్ జూలై ఇచ్చారు కాబట్టి ఇక గ్రూప్ 2 లాంటివి అయితే ఖచ్చితంగా ఇంకా మరికొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్లీ టైం ఉంటుండొచ్చు గ్రూప్ 2 లాంటి వాటికి, గ్రూప్ 3 లాంటి వాటికి కూడా. ఇక చాలా జిల్లాలలో పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది, ఇది ప్రిపేర్ కావాలా వద్దా అని ఆలోచిస్తారు. 5% ఓపెన్ కోటాలో అయినా మీకు వేరే జిల్లాలలో, వేరే జోన్లలో, వేరే మల్టీ జోన్లలో మీరు టాపర్లుగా మిగులుతారు. మీ జిల్లాలో ఉన్నా లేకున్నా కూడా ప్రిపేర్ కండి. సో కాబట్టి మీరు ప్యారలల్గా గ్రూప్ 2ని గ్రూప్ 3ని అంటే గ్రూప్ 1 క్విట్ చేస్తూ గ్రూప్ 2 కోసం చదివితే గ్రూప్ 2 కొట్టచ్చు, గ్రూప్ 3 కొట్టచ్చు, గ్రూప్ 4 కొట్టచ్చు. గ్రూప్ 1 కోసం చూస్తూ ప్యారలల్గా వేరే అంశాలని తీసుకుంటాం ఏప్రిల్ తర్వాత అనుకుంటే ఎస్డబ్ల్యూఓ కొట్టచ్చు, జేఎల్ కొట్టచ్చు, హార్టికల్చర్ లాంటి అంశాలను కొట్టచ్చు. ఎందుకంటే వీడి కొంత లేటుగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎగ్జామినేషన్స్ ఇది ఏప్రిల్ మే మొదటి వారంలో అయిపోద్దని చెప్తారు గ్రూప్ 1. ఇక నిద్ర విషయానికి సంబంధించినటువంటి ఒక ప్రిపరేషన్ వీడియో చేసినాం. ఎప్పుడు పడుకున్నా 45 నిమిషాలే పడుకోవాలి. అంటే 45 + 45 నిమిషాలు, 45 + 45, 45 నిమిషాలు అంటే 3 45 నిమిషాలు పడుకోవడం, 4 45 నిమిషాలు పడుకోవడం, ఇలా పడుకుంటేనే నిద్ర సరిపోతుంది కాంపిటేటివ్లో. గంట ఎప్పుడు పడుకోవద్దు, 2 గంటలు 3 గంటలు అలా పడుకోవద్దు. 45 నిమిషాలు, 2 45 నిమిషాలు, 3 45 నిమిషాలు ఇలా పడుకోవాలి. సక్సెస్ అనేది రాదు అనేది లేనే లేదు. 100% కష్టపడి చదివినటువంటి ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతారు. ఎవరైనా మేము చదివినాము ఆగమైనాం అని చెప్తే అది ట్రాష్ అండి. ఎందుకనంటే నేనేమంటే సక్సెస్ అనేది ఇక్కడ పెట్టినా కూడా ఈ ఎఫర్ట్స్ డెఫినెట్లీ మీకు అది ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది ఫీడ్బ్యాక్ మళ్ళీ. అంటే ఏదో పరంగా మీకు ఆ అవుట్పుట్ అనేది కనిపిస్తుంది, డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. మెదడుకు పుస్తకమే. మీరు ఎంత బాగా హార్డ్ వర్క్ చేస్తే అన్ని ఇన్నోవేషన్ థాట్స్ వస్తాయి, అంత రకరకాల ఆపర్చునిటీస్ వస్తాయి మీకు. ఫెయిల్యూర్ అనేది ఉండదు. మీరు ఏ సెక్టార్నైనా నమ్ముకోండి, అగ్రికల్చర్ సెక్టార్ నమ్ముకోండి, ఇండస్ట్రియల్ సెక్టార్ నమ్ముకోండి, సర్వీస్ సెక్టార్ ఎక్కడైనా నమ్ముకోండి, ఫెయిల్యూర్ ఉంటుందో కానీ ఎడ్యుకేషనల్ సెక్టార్లో ఫెయిల్యూర్ ఉండదు. డెఫినెట్లీ ఏదో పరంగా మీకు అవుట్పుట్ బయటకు వచ్చేస్తుంది. మీ ముందున్నటువంటి లక్ష్యం ఏంటి ఇప్పుడు? జస్ట్ కష్టపడమే, do hard work. 20 ఏళ్ళు టైం వేస్ట్ చేసినాం, ఒక 1 year పోతే పోయింది చదువు కష్టపడి.
30 ఏళ్ళు టైం వేస్ట్ చేసినాం చదువు, ఒక 6 నెలలు కష్టపడి 35 ఏళ్ళు టైం వేస్ట్ అయింది. ఇవాళ 1 ఇయర్ కష్టపడి చదువు, డెఫినెట్లీ ఏదో పరంగా నీకు అవకాశం 100% నువ్వు విజేతగా మిగలబోతున్నావు ఈసారి నోటిఫికేషన్లో. ఇన్ని ఉద్యోగాల్లో ఏదో ఒక ఉద్యోగం 100% ఉంటుంది. ఇక కోఆర్డినేట్ చేయలేము, మేము అంత ప్రెషర్ భరించలేము అనుకునేటటువంటి వాళ్ళు, అంటే ఎందుకు వీళ్ళు భరించలేరు అని అంటే వీళ్ళు కొత్తగా ఇప్పుడే కాంపిటేటివ్లో వస్తారు, రిపీటెడ్గా హార్డ్ వర్క్ గతంలో చేసి ఉండరు కాబట్టి వీళ్ళు చేయలేరు అనుకుంటారు. ఎవరు కోఆర్డినేట్ చేయగలుగుతారు? ఆల్రెడీ రిపీటెడ్గా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు దేన్నైనా కోఆర్డినేట్ చేస్తారు. ఇక్కడ ఇంటలెక్చువల్ ఇవన్నీ ఉండవు, ఇక్కడ ఉండేది కేవలం హార్డ్ వర్కే. Do hard work, అది ఒక్కటే మనిషిని తీసుకువెళ్తుంది. స్మార్ట్ వర్క్ అనేది మేము ఎలాగో ఇచ్చేస్తున్నాం, చాలా ఛానల్స్ ఉన్నాయి, రకరకాల ఛానల్స్ ఉన్నాయి ఇవాళ యూట్యూబ్లో. స్మార్ట్ వర్క్ వీళ్ళు ఇచ్చేస్తారు. వీళ్ళు పెట్టినటువంటి స్మార్ట్ వర్క్ విధానంలో మీరు హార్డ్ వర్క్ చేయండి, సక్సెస్ అనేది మామూలు సక్సెస్ కాదు, అద్భుతమైనటువంటి సక్సెస్ వస్తుంది. ఒక సామాజిక గౌరవం వస్తుంది, ఒక ఆర్థిక గౌరవం వస్తుంది. ఓకేనా? రేపు కొంతమందికి అవకాశాలు, గ్రూప్ 1 లాంటి వాళ్ళకి రాజకీయ అవకాశాలు, మినిస్ట్రీగా కూడా అవకాశాలు వస్తాయి. రిటైర్మెంట్ టైంలో మీకున్నటువంటి క్యాపబిలిటీ, తెలివి, మీరు ఈ ఉద్యోగ సంఘాల్లో మీకున్నటువంటి చతురత, సంబంధాలు, ఇవన్నీ మీకు భవిష్యత్తులో ప్రభావాన్ని చూపిస్తాయి. సో కాబట్టి సక్సెస్ అనేది రాదు అనే ప్రసక్తి లేదు ఎడ్యుకేషన్ సెక్టార్లో, డెఫినెట్లీ వస్తుంది. నమ్మండి, విశ్వసించండి, హార్డ్ వర్క్ చేయండి. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.